ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
జర్నలిస్టుల చలో విజయవాడను జయప్రదం చేయండి, ఏపీడబ్ల్యూజేఎఫ్ పిలుపు. అనకాపల్లి జర్నలిస్టుల చిరకాల వాంఛలైన ఇళ్ల స్థలాలు, భద్రత, పెన్షన్ వంటి అపరిష్కృత సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో తలపెట్టిన చలో విజయవాడ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు కోరారు. శుక్రవారం అనకాపల్లిలోని సిపిఎం కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన జర్నలిస్టుల ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. ప్రధాన డిమాండ్లు: ఇళ్ల స్థలాల కేటాయింపు. గత ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారం అర్హులైన జర్నలిస్టులందరికీ తక్షణమే మూడు సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలు కేటాయించాలని, మీడియా కమిషన్ ఏర్పాటు. ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిజం వృత్తి ఎదుర్కొంటున్న సవాళ్లు, భద్రత, పని పరిస్థితులపై అధ్యయనం చేసేందుకు ప్రభుత్వం వెంటనే మీడియా కమిషన్ను ఏర్పాటు చేయాలి. పెన్షన్ పథకం. దేశంలోని పద్దెనిమిది రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పెన్షన్ అమల్లో ఉంది. మన రాష్ట్రంలోనూ మెరుగైన పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చేందుకు ప్రత్యేక కమిటీని నియమించాలి. జర్నలిస్టుల రక్షణ. జర్నలిస్టులపై దాడులు అరికట్టేందుకు హోంమంత్రి నేతృత్వంలో రాష్ట్ర స్థాయి హైపవర్ కమిటీని, జిల్లా స్థాయిలో పోలీసు అధికారులతో కమిటీలను పునరుద్ధరించాలి. బీమా సౌకర్యం. కార్మిక శాఖ పరిధిలోని బీమా పథకాన్ని జర్నలిస్టులకు కూడా వర్తించే వర్తింపజేస్తూ ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలి. జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకెళ్లేందుకే ఈ ఉద్యమం. జిల్లాలోని జర్నలిస్టులను సంఘటితం చేసేందుకు రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేస్తున్నాం అని ఆంజనేయులు స్పష్టం చేశారు. ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు బి వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు బి ఈశ్వర్రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఖాదర్, విశాఖ సిటీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, ఏపీ బీజే ఏపీ బీజేఏ అధ్యక్షులు ఈరోతి ఈశ్వర్రావు, కార్యదర్శి మదన్ మరియు స్థానిక పాత్రికేయులు పాల్గొన్నారు.
సంయుక్త ఆధ్వర్యంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ చలో విజయవాడ కార్యక్రమం జరుగుతుంది. జర్నలిస్టులకు ఉన్న అనేక అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు, ఇళ్ల స్థలాలకు సంబంధించిన సమస్య, అలాగే జర్నలిస్టుల పెన్షన్ సమస్య, అలాగే జర్నలిస్టుల పిల్లలకు విద్యలో రాయితీ ఇవ్వాలా అనేది, మనమైతే ఈవేళ జర్నలిస్టుల పిల్లలు చదువుకునే ఉచిత విద్య అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే జర్నలిస్టులకు, జర్నలిస్టుల కుటుంబాలకు ప్రతి ఏటా రెండు సార్లు పరీక్షలు, వైద్య పరీక్షలు నిర్వహించుకునేటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే మీడియా అకాడమీని స్ట్రెంథెన్ చేయడానికి పూర్తి స్థాయి గవర్నింగ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలి, దానికి ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అలాగే వృద్ధాప్య జర్నలిస్టుల కోసం రాష్ట్రంలో ఒక దగ్గర వృద్ధాశ్రమాన్ని నిర్వహించడం నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే పెండింగ్ లో ఉన్నటువంటి జర్నలిస్టుల అవార్డుల వ్యవహారం ఇప్పటి వరకు పట్టించుకోవడం లేదు. వెంటనే జర్నలిస్ట్ ప్రముఖ జర్నలిస్టుల పేరిట ఉన్న అవార్డులన్నీ ప్రతి ఏటా ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వెల్ఫేర్ ఫండ్ కమిటీని ఏర్పాటు చేయడం ద్వారా దాన్ని వినియోగించుకునే అవకాశం కల్పించాలి. అలాగే దాడుల నివారణకు హైపవర్ కమిటీ, జిల్లా స్థాయిలో కమిటీని ఏర్పాటు చేయాలని, అన్ని డిమాండ్లతో నిర్వహించే విజయవాడ చలో విజయవాడ ర్యాలీని విజయవంతం చేయడానికి రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులు అందరూ పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ర్యాలీ అనంతరం జరిగే సభలో సమాచార శాఖ మంత్రికి, కార్మిక శాఖ మంత్రికి వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది కనుక అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా విజ్ఞప్తి.